Welcome to Waves Media Telugu. గంజాయి అక్రమ రవాణా మరియు విక్రయిస్తున్న నిందితులను అరెస్ట్ చేసిన నకరికల్లు పోలీసులు. పల్నాడు జిల్లా ఎస్పీ కృష్ణారావు ఐపీఎస్ ఆదేశాల మేరకు గంజాయి విక్రయం మరియు సరఫరా చేస్తున్న వారిపై నిఘా పెట్టి అరెస్ట్ చేసిన పల్నాడు జిల్లా పోలీసులు. బుధవారం రోజున నకరికల్లు మండలం చల్లగుండ్లలో గంజాయి రవాణా జరుగుతున్న సమాచారం మేరకు Sattenapalli rural CI P Kiran, Nakarikallu SI K Satish తమ పోలీస్ సిబ్బందితో పెట్రోల్ బంకు వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న వ్యక్తులను గుర్తించి వారిని చుట్టుముట్టి 9 మందిని అదుపులోకి తీసుకుని విచారించగా, సదరు వ్యక్తులలో నర్రా హనుమంతరావు, పెంటకోట శంకర్రావు, కగ్గా శ్రీనివాసరావు, కాపర్తి మల్లికార్జునరావు, ఆగయ్య వినోద్ యాదవ్, బాణావత్ బాలు, సాదుపాటి శ్రీనివాసరావు, బండారు హనుమంతరావు, ఆవుల పెద్ద సాంబయ్య అను వారిని తమ వద్ద ఉన్న గంజాయిని విక్రయించారని తెలిపారు. A3, A9, A1 మరియు A2 వద్ద నుండి గంజాయి కొనుగోలు చేసి తమ ప్రాంతాల్లో చిన్న చిన్న ప్యాకెట్లుగా తయారు చేసి విక్రయించేవారని తెలిపారు. సత్తెనపల్లి డీఎస్పీ హనుమంతరావు వారి దిశానిర్దేశం Sattenapalli rural circle CI Kiran, SI Satish వారి సిబ్బందితో పైన తెలిపిన 9 మందిని దాడులు నిర్వహించి వారిని అదుపులో తీసుకుని వారి వద్ద నుండి 10 కేజీల గంజాయి, ఒక టీవీఎస్ జూపిటర్ స్కూటీ, 5,000 రూపాయల నగదు సీజ్ చేసి వారిపై కేసు నమోదు చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పల్నాడు జిల్లా సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలోని ఈ నకరికల్లు పోలీస్ స్టేషన్ పరిధిలో చల్లగుండ్ల అనేటువంటి విలేజ్లో మా సిఐ గారికి, ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు గంజా అమ్ముతున్నారు, సరఫరా చేస్తున్నారు, ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారన్న సమాచారం మేరకు వీళ్ళు స్పెషల్ టీమ్గా వెళ్ళి రైడ్ చేస్తే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ 10 కేజీల గంజా సుమారు అందరి దగ్గర వాళ్ళ దగ్గర ఈ వెనక కనిపిస్తున్నటువంటి ఈ 9 మంది వాళ్ళలో ముఖ్యంగా ఈ నర్రా హనుమంతరావు, పెంటకోట శంకర్రావు. ఈ శంకర్రావు అనే అతను ఒరిస్సా నుంచి, వైజాగ్ నుంచి తీసుకొచ్చి ఈ నర్రా హనుమంతరావు ద్వారా ఈ మిగతా వాళ్ళందరికి కూడా ఇచ్చి వీళ్ళందరూ కూడా అమ్మడం జరుగుతూ ఉంది. వాళ్ళు ఒక కేజీ 500కి తీసుకొచ్చి కేజీని కనీసం ఇక్కడ 50,000కి పైబడి చిన్న చిన్న పొట్లాలు చేసి అమ్మడం జరుగుతుంది. మరి ఈ 9 మంది దగ్గర కూడా వెనక్కి కనిపిస్తున్న 9 మంది దగ్గర.